హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను రెండవ శ్రావణ శుక్రవారం నేను చేసుకునే పూజ ప్రసాదాలు అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. రండి వీడియోలోకి. ఇప్పుడైతే పులిహోర కోసం అని చెప్పేసి ఫ్రెష్గా కిందకి పువ్వులు కోయడానికి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చానండి. అలా ఫ్రెష్గా లేత వేస్తే బాగుంటుందని. ఇంకా పువ్వులు అష్టోత్తరాలకని చెప్పేసి పువ్వులు కూడా కోసుకొచ్చాను. ఇంట్లో చామంతి పువ్వులు అవి ఉన్నా కూడా ఈ చిన్న చిన్న పువ్వులు అష్టోత్తరాలకి చాలా బాగుంటాయండి. తర్వాత తులసి మాత్రం నిన్నే కోసుకొచ్చి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, అందుకని ఇంకా ఈరోజు కొయ్యకూడదు కదా అని నిన్నే తీసుకొచ్చి ఆ నీటిలో పెట్టేశాను అనమాట. ఫ్రెష్గానే ఉంది. ఇంకా దీపాలు అన్నీ నిన్నే తోమేసి పెట్టుకున్నాను. ఇంక ఈరోజు ప్రసాదం కోసం అని చెప్పేసి ఒక పక్క పాలు కూడా మరిగిస్తున్నానండి. పాలు ఎందుకు అలా లోపల గరిటె పెట్టానంటే అండి, ఇది ఒక చిన్న చిట్కా, మీకు ఎవరికైనా యూజ్ అయితే ఉపయోగించుకోండి. పాలు పొంగకుండా ఉంటాయండి. అలా ఒక గరిటె కనిపెట్టేసి మనం ఎంత పని చేసుకున్నా ఇంకా పాలు పొంగిపోవన్నమాట. ఇంకా తర్వాత ఇంకో పక్క పులిహోర అందరికి తెలిసిందే కదా అని చెప్పేసి ఇంకా నేను మొత్తం అంతా షూట్ చేయలేదండి. నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. అదైతే మనకి ప్రసాదం అవుతుంది, తర్వాత ఇంట్లో టిఫిన్స్ కూడా అవుతుంది, ఇష్టంగా కూడా తింటారు. పులిహోర ఫుల్ రెసిపీ కావాలి, చాలామందికి వచ్చులండి. ఎవరైనా కొత్త వాళ్ళు కావాలి అంటే మాత్రం మళ్ళీ ఒకసారి పెడతానండి. తర్వాత ఇప్పుడైతే నేను స్వీట్ తయారు చేద్దామని చెప్పేసి నెయ్యి వేసుకొని నెయ్యి మరిగించుకుంటున్నానండి. ఇప్పుడు దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా వేయించుకుంటున్నాను అనమాట. స్వీటు కిందటిసారి అయితే ఫస్ట్ వారము పరమాన్నం వండాను. ఇంకా ఈసారి కూడా పరమాన్నం ఎందుకులే, రైస్ ఐటెం ఆల్రెడీ పులిహోర ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఈరోజైతే పూల్ మఖనా ఉంటుంది కదండి, ఆ పూల్ మఖనాతోని పాయసం చేస్తున్నాను అనమాట. పూల్ మఖనా అంటేనే అది మన తామర గింజలుతో తయారు చేస్తారు కదా. తామర గింజలు అంటే అమ్మవారికి ఇష్టం కదా అండి. ఇంకా అందుకనే ఇంకా నేను స్వీట్కి ఇది ఎంచుకున్నాను అనమాట. ఇంకా ముందుగా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్లు వేయించేసి పక్కకు తీసుకున్నాను నేతిలో. తర్వాత ఈ పూల మఖనా కూడా వేసి నేతిలో వేసి కొంచెం వేయించుకున్నానండి. అలా కొంచెం వేయించుకుంటే నెయ్యి వాసన అంతా పట్టి కొంచెం ఆ పచ్చి వాసన అంతా పోయి కొంచెం క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో నేను ఇందాక మరిగించుకున్నాను కదండి పాలు, ఆ పాలు ఇవి వేగిన తర్వాత ఆ పాలు ఇందులో వేసేస్తానన్నమాట.
వేసేసి ఇప్పుడు కొంచెం కలుపుకుంటే ఇంకా అలా కొద్దిసేపు ఉడకాలండి. అందులోనే పాలల్లోనే ఆ పూల మక్కన ఉడికితే బాగుంటుంది. తర్వాత నేను నైట్ నానబెట్టుకున్న బాదం పలుకుల్ని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకున్నానండి. అవి క్రంచీగా బాగుంటాయి కదా మధ్య మధ్యలో తగిలితే అని చెప్పేసి ఆ బాదంలు కూడా వేసుకున్నాను. అవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా అలా ఉడుకుతుంది. ఇంకా మనం ఆ పూల మక్కన కనుక ముక్కలుగా చిదిమేసి వేసుకున్నా బాగుంటుంది, కానీ నాకు అంత టైం లేదు, నేను అలా వేసాను. తర్వాత ఒక 4 ఇలాచీలు కూడా దంచి వేసుకున్నానండి. స్వీట్ కోసం కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదండి, అది వేసానండి, బెల్లం వేయకుండా. ఇదైతే ఈ స్వీట్కి బాగుంటుందని వేసానమాట. ఈ టేస్ట్ కూడా బాగుంటుంది, కండెన్స్డ్ మిల్క్ టేస్టు స్మెల్ అంతా బాగుంటుంది. ఏదైనా ఇలాంటి స్వీట్లు కొంచెం చిక్కబడతాయి కూడా, పలచగా ఉండకుండా. అలా వేసేసి ఇంకా దించేసానండి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. సింపుల్ అండ్ టేస్ట్గా కూడా ఉందండి, చాలా బాగుంది. కొంచెం చల్లగా అయితే ఇంకొంచెం దగ్గరకు అవుద్ది అనమాట. తర్వాత ఇప్పుడు కిందకి దించిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్లు, అవి వేసుకుంటే అందులో ఇంకా చాలా బాగుందండి స్వీట్ అయితే మాత్రం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ టైప్ స్వీటు. ఇక నేనైతే కొంచెం గిన్నెలోకి తీసి దేవుడి కోసమని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక ప్రసాదాల తయారీలో అన్నీ అయిపోయిన తర్వాత ఇంక నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుందామని చెప్పేసి ముందు తులసమ్మ దగ్గర అయితే ముగ్గు పెట్టుకుంటున్నానండి. ఇంటి ముందు ముగ్గు అన్నీ వేసేసానులేండి. నిన్న ముగ్గు కోసం కూడా పెట్టాను, చూడండి వీడియో, చూడకపోతే కనుక. తులసమ్మ దగ్గర ఇలాగ ముగ్గు వేసుకుని బియ్యపు పిండితో ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. తులసమ్మ ఆ వెనక నుంచి గాలి వచ్చేస్తుందని చెప్పేసి అలా పెట్టాను క్లాత్, అయినా గాలి ఆగదులేండి. తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంకా లక్ష్మీనారాయణులు అయితే ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఈసారి కిందన పెట్టలేదు, ఇంకా నెక్స్ట్ వీక్ ఎలాగో కింద పెట్టి వ్రతం చేయాలి కదా. ఫస్ట్ వారం అయితే చక్కగా అమ్మవారికి అభిషేకాలు అన్నీ చేసాను. అందుకని ఈరోజు ఈసారి ఇంకా స్వామి అమ్మవారిని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఆ వేళ మనకున్న ఓపిక దీన్ని బట్టి మనం ఎలా అయినా అరేంజ్ చేసుకోవచ్చండి. ఏదైనా మన పూజ మనకి సంతృప్తికరంగా ఆనందంగా ఉండాలి. తర్వాత ఇంకా మనం ఏ పూజ చేసినా ముందైతే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటాం కదండి. అలాగే గణపతికి కొంచెం గరికి సమర్పించుకొని గణపతి పూజ అయితే చేసుకున్నాను. ఆయనకైతే ఒక చిన్న బెల్లం మొక్క కూడా సమర్పించి ఆయన పూజ అయితే పూర్తి చేశాను.
ఏ పూజ అయినా ఆయనకే ముందు చేస్తాం కదండి. ఎంత పెద్ద పూజ చేసినా, ఎంత పెద్ద శుభకార్యమైనా, చిన్న పూజ అయినా చిన్న పని అయినా ఏదైనా ముందైతే ఆయనకి పెట్టుకుంటే దీపం, ఆయనకి ముందు దండం పెట్టుకుంటే ఇంకా ఆయన ఆ పూజకి కానీ ఆ శుభకార్యం కానీ విఘ్నాలు లేకుండా చేస్తారనమాట. ఇక తర్వాత స్వామివారికి, అమ్మవారు ఉన్నప్పుడు తప్పకుండా స్వామివారు ఉండాలండి. ఓన్లీ అమ్మవారికి మాత్రమే పూజ చేయకూడదు. పక్కన తప్పకుండా ఫోటో కానీ విగ్రహం కానీ ఏదో ఒకటి పెట్టాలండి. స్వామివారికి మనం ఎన్ని పుష్పాలు సమర్పించినా ఈ తులసి మంజిరి ఉంటుంది కదండి, చాలా మంచిది తులసి మంజిరి. తులసి పువ్వుల్ని తులసి మంజిరి అంటారండి, చాలా మంచిది స్వామివారికి సమర్పిస్తే. తర్వాత ఇంకా అమ్మవారికి మళ్ళీ ఒకసారి చందనం కుంకుమ సమర్పించి అలంకరించుకున్నానండి. అసలు శ్రావణ శుక్రవారాలు అంటేనే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ అనమాట. ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది పూజలు చేయటానికి. అలాగే అమ్మవారికి అయ్యవారికి చక్కగా సువాసన భరితమైన పువ్వులు సమర్పిస్తే మంచిది అంటారు కదండి. సువాసన భరితమైన పువ్వులతో అమ్మవారికి స్వామివారికి అలంకరించాను. మనకు ఆనందంగా ఉండేది, మనకి సంతృప్తినిచ్చేది ఏదైనా అది భగవంతుడికి కూడా నచ్చుతుందండి. మీకు నచ్చంది ఏది కూడా భగవంతుడికి పెట్టకూడదు. తర్వాత ఇంకా పూజ అయిన తర్వాత, పూజ అంతా అయినప్పటికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా తులసమ్మ దగ్గర ఇంట్లో నిత్య పూజ చేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటే నిజంగా చాలా ఆనందంగా చాలా హాయిగా ఉందండి. ఇంకా ఆ క్లాత్ వెనక సైడ్ గాలేసేస్తుంది, దీపాలు కొండెక్కిపోతాయి అని చెప్పేసి పెట్టాను కానండి, ఆగలేదు. అప్పుడే నేను ఒక గ్లాస్ ఉంటుంది కదండి, దీపాలు కొండెక్కకుండా అది పెట్టుకున్నాను అనమాట. దాంతో ఇంకా సాయంత్రం వరకు వెలుగుతూనే ఉందన్నమాట దీపం. ఇంక ఇక్కడ స్వామివారికి ఇంకా అమ్మవారికి ఇంకా అష్టోత్తరాలు చదువుదామని చెప్పేసి ఇంకా అష్టోత్తరాలు చదువుకున్నానండి. ఇక్కడ పెద్ద పువ్వులు అనుకోండి మొత్తం అంతా నిండిపోతుంది అనమాట అమ్మవారు. నాకున్నది చిన్న విగ్రహము, ఇంకా అమ్మవారిని మొత్తం మూసేసి ఊపిరాడకుండా చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా చిన్న చిన్న పువ్వులు మాకు కిందన బోల్డ్ అవుతాయి అన్నమాట. ఆ పువ్వులు లేనప్పుడు అక్షతలతోనైనా చేసుకోవచ్చండి. పువ్వులు ఉన్నప్పుడు మాత్రం పువ్వులతో చేస్తేనే మంచిది. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, అందుకే ప్రకృతి నుంచి వచ్చిన పువ్వుల్ని అమ్మవారికి సమర్పించితే చాలా మంచిదండి. పువ్వులు లేని పక్షంలోనే అక్షతలతో పూజ చేస్తే మంచిదని నేను అనుకుంటానండి. పువ్వులు ఉన్నా కూడా ఇన్నిన్ని అక్షితాలు పోసేయటం అయితే నాకెందుకో అంత నచ్చదు. ఆ తర్వాత మనం ఆ అక్షితలను కూడా పెద్దగా సక్రమంగా ఉపయోగించము, అన్ని అక్షితాలు అటు ఇటు చేసేస్తాం. అందుకని చెప్పేసి ఇంక నేనైతే పువ్వులతోనే అష్టోత్తరాలు చదివానండి. ఎంత ఆనందం అనిపించిందోనండి. అమ్మవారిని అలాగ మూసేయకుండా చక్కగా పాదాల దగ్గర పువ్వులన్నీ వేసుకున్నానమాట. చాలా బాగుంది, అందంగా ఉన్నాయి పువ్వులు.
కరివేరు పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టము అని చెప్తారు కదా, అందుకని అమ్మవారికి ఇష్టమైన కరివేరు పువ్వులు, చామంతులు, గులాబీలతో చక్కగా అష్టోత్తరం అయితే చదువుకున్నాను. లక్ష్మీదేవి పూజ అంటే ఆర్భాటంగా చేస్తేనే లక్ష్మీదేవి వస్తుంది, ఇలాంటివి ఏమీ నమ్మకండి. మీరు భక్తితో ఏ పుష్పం సమర్పించినా అమ్మవారు స్వీకరిస్తారు. ముందు మన భక్తి అనే పుష్పం సమర్పించండి, తర్వాత మిగతా పువ్వులన్నీ. కాస్ట్లీ పువ్వులే ఉండాలని లేదండి, ఏవి కాస్ట్లీగా ఉండవసరం లేదు. మీకున్న దాంట్లోనే, మనకున్న దాంట్లోనే మనం భక్తితో చేస్తే అదే మంచి పూజ అవుతుందండి. అనవసరమైన ఆర్భాటాలకు పోవద్దు. వచ్చే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఇంకా అసలు చాలా హడావుడి పడిపోతారు చాలామంది అయితే. మీకున్న దాంట్లోనే చేసుకోండి, అనవసరమైన ఆర్భాటాలు హంగులు వద్దు. ఉంటే మాత్రం చేసుకోవచ్చండి, కానీ లేని వాళ్ళు కూడా ఉన్న వాళ్ళని చూసుకొని అలాంటి ఆర్భాటాలు చేయకూడదండి. ఇంట్లో ఉన్న మనుషులకి పూజ అంటే విసుగొచ్చేటట్టు చేయకూడదు. ఇంకోసారి పూజ చేస్తామంటే అమ్మో పూజ చేస్తుందంట, ఇంకేమేం కోరికలు కోరుతుందో, ఇంట్లో ఎంత ఖర్చో, ఇలాంటివన్నీ మగవాళ్ళు భయపడిపోకుండా ఉండేటట్టు చూసుకోవాలండి. పూజ అంటే చేసుకొని ప్రశాంతంగా అన్నట్టుగా ఉండాలి, కానీ భయపెట్టేటట్టు ఉండకూడదు ఇంట్లో వాళ్ళకి. తర్వాత ఇంకొకటి, పూజ మనము పూజ పేరుతో వాళ్ళకి ఇంకేమి పెట్టకుండా అలా కాకుండా వాళ్ళకి ముందు క్యారేజీలు అన్నీ పెట్టేసిన తర్వాత కొంచెం లేట్ అయినా పర్వాలేదండి, యోగజామునే పూజ చేసేయాలి, పొద్దున్నే పూజ చేసేయాలి,
ఓం బిల్వనిలయాయై నమః.
పొద్దున్నే పూజ చేసేయాలి, యోగజామునే పూజ చేసేయాలి. అలా కాకుండా ముందైతే ఆఫీస్కి వెళ్ళవలసిన మగవాళ్ళకి ఆఫీస్కి క్యారేజీలు అవి కట్టేసి, పిల్లలకి అన్ని క్యారేజీలు కట్టేసి, అప్పుడు మీరు నిదానంగా ఒక మనస్సుతో ఆనందంగా పూజ చేసుకోగలుగుతారండి. మీరే ఒకసారి ఆలోచించుకోండి. పూజ చేయాలి అంటే మగవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఒక పక్క వంట, ఒక పక్క పూజ త్వరగా అయిపోవాలని చెప్పేసి అవసరం లేదండి. మీరు పొద్దున్నే మామూలుగా దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా వంట అన్నీ అయిపోయిన తర్వాత మగవాళ్ళు పిల్లలు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మీరు ప్రశాంతంగా ఈ అష్టోత్తరాలు చదువుకోవటం, ఇంకేమైనా పూజలు ఉంటే చేసుకోవాలి తప్ప వాళ్ళు ఉండగా అటొక కాలు ఇటొక చెయ్యి పెట్టకూడదండి అసలు. పూజ అనేది ప్రశాంతతకి మరో రూపమండి. ప్రశాంతతకి నిదర్శనమే పూజ. పూజ ఎక్కడుంటే ప్రశాంతం అక్కడ ఉండాలన్నమాట. ఇక్కడ నేను వ్యూహలక్ష్మి పూజ అండి. ఈ పూజ 24 నామాలు ఉంటాయి, చాలా మహిమాన్వితమైనవి. ఈ 24 నామాలు బిల్వపత్రాలతోనే పూజ చేస్తారండి. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి పెట్టాను, కానీ పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బిల్వపత్రాలు అంటే ఓన్లీ శివుడికే అనుకుంటున్నారు, కానీ లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. కనకధార స్తోత్రంలో కూడా ఉంటుంది, తర్వాత అష్టోత్తరాల్లో కూడా ఉంటుంది. అందుకని నేను ఇందాక పెట్టానండి. బిల్వ నిలయ నమః అని ఉంటుందండి. బిల్వ చెట్టు దగ్గర లక్ష్మీదేవి ఉంటుందండి.
మహాలక్ష్మీదేవికి బిల్వ దళాలంటే చాలా ఇష్టం. శివుడికే కాదండి, లక్ష్మీదేవికి బిల్వదళాలతో పూజించవచ్చు, విఘ్నేశ్వరుడికి పూజించవచ్చు. చాలా మంచిదండి బిల్వదళాలతో అమ్మవారికి పూజ చేస్తే. ఆ 24 మంత్రాలతో పూజ చేస్తే కనుక తప్పకుండా మనం అనుకున్నవన్నీ అవుతాయండి. ఇదైతే తథ్యం. ఇక తర్వాత పూజ అంతా అయిన తర్వాత ఇంకా ప్రసాదాలు పెట్టుకున్నానండి. నాకు తెలిసినట్టు నేను పూజ చేసుకున్నానండి. పెద్దగా ఆర్భాటం ఏమీ చేయలేదు, సింపుల్గానే చేసుకున్నాను. ప్రసాదాలంటే అమ్మవారు తినేస్తారండి, మనమే తింటాం. తర్వాత అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించుకున్నానండి. తర్వాత మంగళహారతి. ఇంక ఈవేళ శ్లోకాలు అవి నేను చదువుకున్నాను కానండి, ఇంకా వీడియోలో ఏమీ చదవలేదండి, అన్నీ మ్యూట్ చేసేసాను. హలో అండి, అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరు పూజలు అయిపోయాయండి. నేనైతే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. మీ పూజలు కూడా అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకా పూజ అయ్యి ఇలా వచ్చానో లేదో ఒక పక్షి అండి, దాహం వేసిందేమో పాపం, అలా వచ్చి అరుస్తుందండి. దాహం వేసిందేమో పాపం. ఎండలు ఎలా ఉన్నాయండి, మూగజీవాలకు మాత్రం చాలా కష్టం ఇలాంటి పక్షులకి అలాంటికి. తర్వాత నీళ్ళు పెట్టానండి. తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వచ్చారు. తను 41 డేస్ లలితా సహస్రనామాల దీక్షలో ఉంటారండి. ఇంకా తను ఈరోజు ఫాస్టింగ్ కూడా, తనకి ఇంక నాకు ఈరోజు తాంబూలం ఇవ్వాలనిపించింది. తనకి పిలిచాను, పిలవగానే వచ్చారండి లక్ష్మీదేవిలాగా. ఇంకా తనకైతే నేను తాంబూలం ఇచ్చాను. నాకు చాలా ఆనందం అనిపించింది. తాంబూలం తను కూడా చక్కగా తీసుకొని తర్వాత కాసేపు ముచ్చటించుకున్నాము. ఇంకా అవన్నీ పెట్టలేదండి, వీడియో చాలా లెంగ్తీగా అయిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా తాంబూలం ఇచ్చిన తర్వాత
ఆనందకంద సందోహ బంధురం సింధురార్ణవం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాः ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేः ప్రేమత్రపా గతాగతాని.
హలో అండి, ఇప్పుడు ఈవినింగ్ అనమాట. మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయిపోయాను ఈవినింగ్ దీపం కోసం అని చెప్పేసి. ఇక్కడైతే తులసమ్మ దగ్గర అయితే ఇంకా దీపం వెలుగుతూనే ఉందండి, చూపిస్తాను రండి. ఇదిగోండి, తులసమ్మ దగ్గర అయితే దీపం వెలుగుతుందండి. వెలిగించింది, చక్కగా వెలుగుతుంది. ఇప్పుడైతే ఇంకా నేను ప్రత్యేకించి దీపం అయితే పెట్టవసరం లేదు, కానీ అగరబత్తి వెలిగించి కొంచెం ఆయిల్ అయితే వేస్తానండి. నైట్ అంతా ఎంతవరకు అయితే వెలుగుతుందో అంతవరకు. దీపము మనకి ప్రాణశక్తి అండి. దీపం వెలుగుతుందంటే భగవంతుడు ఉన్నట్టే లెక్క. ఇక కనకధార స్తవము మా ఫ్రెండు నేను చదివి, తర్వాత తను వెళ్ళిన తర్వాత ఇద్దరం వాకింగ్కి వెళ్ళి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా మళ్ళీ సాయంత్రం దీపం అండి. సాయంత్రం దీపంలో ఇంకా మనం ఒత్తులు అయితే తీసేయాలండి. దీపాలు 2 పూటలు మార్చవసరం లేదు, కానీ ఒత్తులు మాత్రం ఏ పూట దాపోటనండి. ఒకసారి కొండెక్కింది అంటే మళ్ళీ ఆ ఒత్తి వెలిగించడానికి పనికిరాదు. చాలామంది అలాగ వెలిగించేస్తారు తెలియక, కానీ ఎవరు అలా వెలిగించకండి. ఇంకా ఆ ఒత్తులను తీసేసి మళ్ళీ కొత్త ఒత్తులు వేసుకొని అదే కుందిలో మళ్ళీ దీపం పెట్టుకోవాలండి. అదే పద్ధతి. నేనైతే సాయంత్రం మళ్ళీ ఇలాగ చక్కగా దీపం వెలిగించుకున్నాను. సాయంత్రం పూజ అన్నమాట ఇది. ఇంకా చక్కగా ధూపం వేసుకున్నానండి అమ్మవారికి. ఇంకా ఇల్లంతా అలా ధూపం వేసిన తర్వాత ఇంకా లలితా సహస్రనామాలు చదువుకున్నానండి. పొద్దున్న లక్ష్మీదేవి అష్టోత్తరాలు, తర్వాత వ్యూహలక్ష్మి మంత్రాలు, తర్వాత ఫ్రెండ్తో కనకధారాన్ని చదివేశాను కదా.
శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋష్యః అనుష్టప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తి సౌః కీలకం మమ చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః.
ఆ మహాలక్ష్మి దయ వల్ల నా రెండవ శ్రావణ శుక్రవారం పూజ, రెండవ శ్రావణ శుక్రవారం ఇలా గడిచిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపో.